శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటి శ్లోకం ఈరోజు మనం చెప్పుకుందాం. ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఇది ఇందులో తొమ్మిది విష్ణునామాలు ఉన్నాయి. ఈ తొమ్మిదింటిని గురించి నేర్చుకుందాం. ఓం విశ్వం విష్ణు వషట్కారః భూతభవ్యభవత్ప్రభుః భూతకృత్ భూతభృత్ భావో భూతాత్మా భూతభావనః అనే ఈ తొమ్మిదింటిని గురించి కూడా ఈరోజు నేర్చుకున్నాం. మొట్టమొదటిది విశ్వం. విశ్వము అంటే ప్రపంచము అని అర్థం, జగత్తు. విష్ అంటే ప్రవేశి ప్రవేశించుట అని అర్థం, ప్రవేశించువాడు అని అర్థం. విశ్వం అంటే ఈ జగత్తులో తాను ప్రవేశించువాడు. ఈ జగత్తునంతటినీ కూడా తానే సృష్టించి తానే దీనిని పరిరక్షించి చిట్ట చివరకు ఈ జగత్తంతటినీ కూడా తనలోనే లయం చేసుకుంటాడు. ఈ జగత్తంతటికి కూడా తానే నాథుడై ఉంటాడు, తానే విరాట్ పురుషుడై ఉంటాడు. అందుకు విశ్వాయ విశ్వాయ నమః అని మొట్టమొదటి నామం అది. తత్ సృష్ట్వా తదేవ అనుప్రావిశతు, తానే సృష్టించి తానే అందులో ఉంటాడు, ఆత్మస్వరూపుడై తానే ఈ విశ్వం అంతా కూడా ఉంటాడు. అందుకని ఆయనకి విశ్వరూప్ విశ్వ అనే శబ్దం, ఆయన నామం ఆయనకు వర్తిస్తుంది. ఇక విహి స్వం అంటే విహి అంటే పక్షి, పక్షి పైన ప్రయాణించువాడు అని అర్థం. పక్షి ఏది? గరుత్మంతుడు. గరుత్మంతుడిపై ఆయన ప్రయాణం చేస్తారు కాబట్టి విశ్వ అనే శబ్దం ఆయనకి వర్తిస్తుంది. ఇంకా మరో అర్థం ఉంది. విశ్వం అంటే విశేషముగా వ్యాపించువాడు అని అర్థం, విశేషముగా పెరుగువాడు అని అర్థం. అంతటా ఆయనే వ్యాపించి ఉంటాడు, అంచేత ఆయనకి విశ్వ అనే పేరు ఉంది. ఇక తరువాత నామం విష్ణు అన్న. విష ప్రవేశనే అని ధాతువు. ఈశావాస్యమిదం సర్వం అంటాం. ఈ జగత్తంతా కూడా ఆయనే అంతటా వ్యాపించి ఉంటాడు. విష్ణువు అంటే వ్యాపించి ఉండువాడు అని అర్థం. వామనావతారంలో మూడు పాదములతో ఆయన ఈ జగత్తంతటిని కూడా ఆయనే ఆవరించాడు. అంచేత విష్ణు, విష్ణవే నమః అని రెండో నామం. ఇక మూడవది వషట్కార అన్నాం. వషట్కారాయ నమః అన్నాం. అంటే వ షట్ అంటే వృతువర్తనే, షట్ అంటే ఆరు. ఈ ఆరు ఆయన యందు ఉంటాయి. ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరు ఆయన యందు ఉంటాయి. విష్ణువు యందు ఇవన్నీ ఉంటాయి, ఈ ఆరు కూడా. అంచేత వషట్కారః అనే పేరుంది. అంతేకాదు మరో అర్థం ఉంది. వషట్కారుడు అంటే వషట్ అనే శబ్దం యజ్ఞాది క్రతువు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు ఆయా మంత్రాల చివర వషట్ అనే శబ్దం వస్తుంటుంది చూడండి. త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి అని చెప్తుంటాం. త్వం యజ్ఞ, నువ్వు యజ్ఞము, నువ్వే యజ్ఞము, యజ్ఞస్వరూపుడు నువ్వే, వషట్కారుడు నువ్వే అని చెప్తుంది అక్కడ. వషట్కారుడు అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు యజ్ఞ పురుషుడు అని అర్థం. ఆయనే ఆ యజ్ఞానికి పురుషుడై ఉంటాడు ఆయన. అంచేత వషట్కారాయ నమః అనే నామం ఆయనకి వర్తిస్తుంది. తర్వాత భూతభవ్య భవత్ ప్రభు అని నామం.
భూత భవ్య భవత్ ప్రభు అంటే గడిచిపోయినటువంటి కాలానికి, రానున్నటువంటి కాలానికి, ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలానికి, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలము కాలాల మూడింటికి కూడా ఆయనే ప్రభువై ఉంటాడు. అసలు కాలం అంటే ఏమిటి? రెండు అనుభూతుల యొక్క మధ్య వ్యవధిని మనం కాలము అని అంటాం. చూడండి జాగ్రత్తగా. కొద్దిసేపటి క్రితం స్నానం చేసాం, తరువాత పూజ ఏదో చేస్తున్నాం. ఈ స్నానం చేయటానికి పూజ చేయడానికి ఈ రెండింటి మధ్య యొక్క మధ్య వ్యవధిని మనం కాలము అని మనం నిర్ణయిస్తాం. ఈ వ్యవధిని తెలుసుకునేది ఏది? బుద్ధి. అంటే ఈ బుద్ధి, ఈ వ్యవధి, ఈ రెండు కూడా వేరుగా ఉంటున్నాయి. మీరు జాగ్రత్తగా పరిశీలించండి. కాలం, కాలాన్ని తెలుసుకునేటువంటి బుద్ధి, ఈ కాలము ఆయనే, ఈ కాలాన్ని తెలుసుకుంటున్నటువంటి వాడు కూడా ఆయనే. అంచేత ఈ రెండింటి యందు కూడా ఆయనే ఉంటాడు. కాబట్టి భూత భవ్య భవత్ ప్రభు అన్నాం. ఈ మూడింటికి కూడా ఆయనే ప్రభువై ఉంటాడు. గతంలో జరిగిపోయిన దానికి కానీ, రా రాబోయే రాబోతున్నటువంటి సంఘటనలకు కానీ, లేదా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటనలకు కానీ పూర్తిగా ఆయనే కారకుడై ఉంటాడు, మూలరూపుడై ఉంటాడు. ఇందులో మనదంటూ ఏమీ ఉండదు. అంచేత ఈ మూడింటికి ప్రభు ఆయనే కాబట్టి భూతభవ్య భవత్ ప్రభు అన్నాం. ఇక తరువాతి నామం భూతకృతు అన్నాం. అంటే కృతి ఛేదనే అని అర్థం. భూతకృత్ అంటే సమస్త ప్రాణులకి వచ్చినటువంటి ఉపద్రవాల్ని ఛేదనే, తొలగించేటువంటి వాడిని అర్థం. భూతకృతు అంటే ఇంకొక అర్థం ఉంది. కృత్ అంటే చేయువాడు అని అర్థం. సమస్త ప్రాణులకి, సమస్తమైన చరాచర వస్తువులన్నింటినీ కూడా ఆయనే ఆయనే సృష్టికర్త. భూతభృత్, భూతభృత్ అంటే ఈ సమస్తమైనటువంటి ప్రాణుల్ని కూడా పోషించేటువంటి వాడు ఆయనే. ఎలా పోషిస్తున్నాడు అంటే భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో కృష్ణ పరమాత్మ చెప్తారు, ఈ సమస్త జీవరాశులకి కూడా నేనే ఆహారాన్ని అందిస్తున్నాను. ఏ ఏ జీవరాశికి ఏ ఏ ఆహారం అవసరమో దానిని నేనే అందిస్తున్నాను అంటాడు. ఎలాగా అని ఆలోచిద్దాం.
సూర్యుల్లో ఆ వెలుగు నేనే అంటారు. భూమిలో ఉన్నటువంటి ఆ పోషక శక్తి నేను, అగ్నిలో ఉన్నటువంటి వేడిని నేను, అలాగే సమస్త పదార్థాలలో ఉన్నటువంటి ఆ పోషక విలువలు నేనే అంటారు. ఈ విధంగా సూర్యుడి వెలుగు లేకపోతే అసలు జీవరాశే లేదు ప్రపంచంలో. అగ్నిలో వేడి లే వేడి లేకపోయినా, భూమిలో ఉత్పాదక శక్తి లేకపోయినా ఈ సృష్టి లేదు, జీవరాశి బ్రతకలేదు. అంచేత ఆ విధంగా తానే అంతటా ఉండి భూతభృత్ అయి ఉన్నాడు. అంటే సమస్త జీవరాశుల్ని కూడా తానే పోషిస్తున్నాడు. భావః అన్నాడు. తర్వాత నామం భావః, భావాయ నమః అన్నాడు. భావము అంటే ఈ చరాచర వస్తువుల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి సత్వగుణ ప్రధానమైనటువంటి ఆ భావం ఏదైతే ఉందో అది నేను అంటారు. భావాయ నమః అంటాం. ఇంకా మరో అర్థం ఉంది. భా అవహ, అవ అవధానే అనే ధాతు ఉంది. అవ అంటే ఇచ్చువాడు అర్థం. భాహ అంటే కాంతి. కాంతిని తానే ఇస్తాడు. అంటే సమస్తమైనటువంటి జ్యోతిష్యులన్నిటికీ కూడా, అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వీటన్నిటికీ కూడా ఆ కాంతిని నేనే ఇస్తున్నాను అంటాడు. భా అవహ భావహ. ఈ సమస్తమైనటువంటి జ్యోతిష్యులన్నింటిలో ఉన్నటువంటి వెలుగు తానే అయి ఉన్నాడు. భావహ, భావాయ నమః అని అర్థం. ఇక తర్వాత నామం చూస్తే భూతాత్మ అన్నాడు. అంటే సమస్తమైనటువంటి భూతములందు సమ ఆత్మరూపుడై తానే ఉంటాడు. భూతాత్మ. ఒక కుమ్మరి మట్టి తెస్తాడు, దాంతో కుండలు లేదా చిన్న చిన్న ఒక లోతైనటువంటి ఒక ప్లేట్లు లాంటివి, లేదా ఒక నీరు త్రాగడానికి కావలసినటువంటి గ్లాసు, ఒక చెంబు లాంటివి తయారు చేస్తాడు. వీటన్నింటి యందు కూడా ఉన్నది మట్టి. ఎన్ని రూపాలు తయారు చేసినా ఉన్నది వెనకాతల ఉన్నది మట్టి. అలాగే వివిధమైనటువంటి చరాచర జగత్తులో వివిధ రూపాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. వాటి అందు ఉన్నటువంటి ఆత్మరూపుడే తానే ఉంటాడు. ఈ తానే ఈ జగత్తంతా కూడా వ్యాపించి ఉంటాడు. అంచేత భూతాత్మ, భూతాత్మనే నమః అని ఆయనకి పేరు.
ఇక భూతభావన భూతభావనాయ నమః అని ఒక నామం ఆయనకుంది. అంటే సమస్తమైనటువంటి ఈ భూతములను ఆయనే సృష్టించి వాటిని వృద్ధికి తానే కారకుడై ఉంటాడు. భూతభావనుడు అంటాం. మరియు భూతముల యందు ఉన్నటువంటి భావన ప్రధానంగా ఆయనే ఉంటాడు అందులో. అంచేత భూతభావనాయ నమః అంటాం. సృష్టికి కారకుడై ఆ సృష్టి యొక్క వ్యాప్తికి, ఆ జీవరాశి యొక్క వ్యాప్తికి కూడా తానే కారణమై ఉంటాడు. అంచేత భూతభావనాయ నమః అనేటువంటి నామం ఆయనకి ఉంది. ఇక్కడతో మొదటి శ్లోకం పూర్తయింది. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావన అని తొమ్మిది నామాలు పూర్తయ్యాయి. తరువాత శ్లోకాన్ని మళ్ళీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.